అప్పుడు ఏమవుతుంది అట? మొదట నేను అభిషేకించబడిన వ్యక్తిగా మార్చబడతాను. ఈరోజు నీ క్యారెక్టర్ మారట్లేదే, నీ గుణ లక్షణాలు మారట్లేదే, నీ ఆలోచన మారట్లేదే. ఇక్కడ కూర్చున్నప్పుడు అయ్యో అయ్యగారు అమ్మగారు అని చాలా భక్తిగా మాట్లాడతావే, బయటికి వెళ్ళాక ఎలా ఉన్నావు నీ జీవితం? ఇక్కడ 100కు 99% మంది సినిమా హాల్కి వెళ్ళరు, కానీ ఇంట్లో కూర్చొని సీరియల్ చూస్తారు. ఏ అక్కడ యేసుప్రభు చూడ్డా? అక్కడ యేసుప్రభు ఉండడా? అక్కడ యేసుప్రభు గమనించడా? అందుకనే రాయబడింది, దుష్టులను దేవుడు మనుషులు ధనులందరూ ఎక్కడికి వెళ్ళిపోతారట? పాతాళంలోకి వెళ్ళిపోతాడు. అందుకనే దావీదు గురించి ఆలోచిస్తే దావీదు ఎక్కడో ఆరాధన చేసుకునేవాడట. ఉదయకాల సమయంలోని గింజాన్ని పట్టుకుని వెళ్ళిపోయాడు, ఒక తట్టలో పట్టుకుని వెళ్ళిపోయి ఒక తట్టను పైన ఎట్టుకుని హ్యాపీగా సంతోషంగా వెళ్ళిపోయాడు. ఎక్కడికి? గొర్రెలు కాసుకుని అన్నదమ్ములందరూ కూడా యుద్ధ పోరాటంలో ఉంటే ఏ పని పాట లేని యవన కాలంలో ఉన్న యవనస్తుడు దావీదు గొర్రెలు
వెనకాతలు ఉన్నవారు, అమ్మ బయట ఉన్నవారు, నాకు స్వరం వినపడుతుందా? సంతోషమేనా? ఓకే, సంతోషం కూడా. మీరు నవ్వితే నేను తొందరగా ముగిస్తాను, మీరు నవ్వకపోతే ఎక్కువసేపు చెప్తాను. నా బలహీనత అది. మీకు అర్థమైన అర్థం అయిపోయిన కుడి చేతి మధ్యలో హల్లెలూయా అనండి. నాకు తెలిసే నేను టీచ్ చేస్తాను అన్న, అందుకనే నేను బైబిల్ టీచర్ కదా. నువ్వు వింటున్నావో లేదో కూడా నాకు తెలుస్తుంది. ఓకే, జాగ్రత్తగా ఉందాం. మొదటిది ఏంటి మారాలి?
క్యారెక్టర్ మారాలి. మన పాదాల లోతు అభిషేకము నన్ను మన క్యారెక్టర్ మార్చేయాలి. ఇంకా నీ క్యారెక్టర్ ఎక్కడో ఉందేమో, ఇంకా ఎక్కడెక్కడో దిగజారిపోయావేమో, ఇంకా ఎక్కడెక్కడో కూరుకుపోయావేమో. అందుకే అంటున్నాడు కదా, రా ముందు బయటికి, అలాంటివన్నింటిని విడిచిపెడితే. అందుకే అభిషేకం అంటే ఏంటి తెలుసా? అందుకని యేసు ప్రభు 33.5 సంవత్సరాలు భూమి మీద ఉన్నప్పుడు ఆయన రావడమే ఎలాగొచ్చాడట? పరిశుద్ధుడిగా వచ్చాడు. అభిషేకించబడిన వ్యక్తి మరియ గర్భంలో కన్యకగా ఉన్నప్పుడే మరియ గర్భంలో నుంచి యేసు ప్రభు బయటికి రావడమే పరిశుద్ధుడిగా వచ్చాడు. కనుక ఎక్కడ ఉన్నాడట? పరిశుద్ధాత్మ చేత నింపబడి కార్యాలు చేశాడు. శిష్యులందరూ 33.5 సంవత్సరాలు యేసు ప్రభుతో ఉన్నారు, కానీ ఎవరు కూడా వాళ్ళు వాళ్ళు ప్రతిష్ఠించుకోలేదు. అందుకని 3 స్టేజ్లు ఉంటాయి, 3 స్థాయిలు ఉంటాయి, గుర్తుంచుకోవాలి జాగ్రత్తగా. ఓకేనా? జాగ్రత్తగా అర్థం చేసుకున్నాం. ఒకసారి చెప్పండి, డెడికేషన్, ప్రతిష్టత. చెప్పండి అందరూ, ఎలా కుడి చెప్పే చెప్పండి, ఎలా చూపెట్టండి. ప్రతిష్టత, పరిశుద్ధత, పరిశుద్ధాత్మ నింపుదల. చాలా బలహీనంగా చెప్తున్నాను, ఇంకా ప్రారంభంలోనే ఎలా ఉందా? అచ్చే ఎవదే? ఓకే చెప్పండి. ప్రతిష్టత, పరిశుద్ధత, పరిశుద్ధాత్మ కార్యాలు, దేవుడు మహిమపరచబడుట. ఇది స్థాయి గుండా వెళ్ళాలి. ఓకే, నాకు ఒక ముగ్గురు ఎవరు అసలు వస్తారా? వస్తావా ఒకసారి? మీరు ఎలా నిలబడండి, ఇంకెవరు ఎందుకు? నువ్వు నిలబడమా, నువ్వు నిలబడు ఒకసారి. చూడండి, ఇప్పుడు పాత నిబంధనలో యెహోషువ చెప్తాడు, అలా తిరగండి ఒకసారి. ఓకే, ఇప్పుడు ప్రతిష్ఠించుకోవాలి. మొదట ఏం చేసుకోవాలి? గడి చెప్పండి అందరూ. ప్రతిష్ఠించుకోవాలి. ప్రతిష్టత అంటే ఏంటో అనుకుంటాం, అమ్మో నేను దేవుని ప్రతిష్టత అంటే నా చూపు దేవుణ్ణే చూడాలి ఈ రోజు నుంచి, నా చూపు వాక్యానికే, నా చేతులు దేవుని పనికే, నా కాళ్ళు దానికి ఇంకేం అవసరం లేదు. It's a personal edification with God, it's a personal intimacy with God. వ్యక్తిగతమైన దేవునితో సంబంధం. పాత నిబంధన గ్రంథంలో యెహోషువతో దేవుడు ఏం చెప్తాడు తెలుసా? యెహోషువ, రేపు మీ మధ్య నేను కార్యం చేయకముందు మిమ్మల్ని మీరు ఏం చేసుకోవాలి? ప్రతిష్ఠించుకోండి అని చెప్తున్నాడు. అంటే నిన్ను నువ్వేం చేసుకోవాలి? మొదటగా ప్రతిష్టత. ఏం చేయాలి చెప్పండి? ప్రతిష్టత. ఈ ప్రతిష్టత మనమే చేసుకోవాలి. ప్రభా, ఈ రోజు నుంచి నా దేహం నీ సొత్తు, నా చూపు నీ కొరకే, నా చేతులు నీ కొరకే. నాకు ఇప్పుడు ఉన్నారు చూడండి వాయిద్యాలు, వాళ్ళు బయటికి వెళ్ళి వాయించుకోవచ్చు, కానీ వాళ్ళ కమిట్మెంట్ ఏంటి తెలుసా? నాకు ఇచ్చిన తలాంతు దేవుడు ఇచ్చాడు కాబట్టి నేను వాయించింది దేవుని కోసమే. అలా ప్రతిష్టత చేసుకుంటే, అందుకనే యేసు ప్రభు రావడమే పరిశుద్ధంగా వచ్చాడు. కానీ శిష్యులందరూ కూడా మేడగది మీద ఎన్ని రోజులు కూర్చున్నారట? మీరు ఎన్ని రోజులు కూర్చున్నారని చెప్పలే, చెప్పండి ఎన్ని రోజులు కూర్చున్నారు? ఎంతమంది కూర్చున్నారు? అమ్మో, ఇందాక అమ్మగారు చెప్పారు కదా, కానీ ఓకే, 120 మంది. ఎన్ని రోజులు కూర్చున్నారు? ఏం చెప్పండి, కూర్చున్నారు? 40 రోజులు మేడగది మీద కూర్చున్నారు పెంతెకోస్తు పండుగ వరకు. అంటే యేసు ప్రభు వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళందరూ కూడా ప్రతిష్ఠించుకున్నారు 40 రోజులు. ఎప్పుడైతే ప్రతిష్ఠించుకున్నారో, ఎప్పుడైతే అయ్యో ఇంకా మేము జాలర్లుగా మారిపోకూడదు, మళ్ళా మేము లోకానుసారంగా వెళ్ళిపోకూడదు అని ప్రతిష్ఠించుకుని ఎప్పుడైతే మేడగది మీద కూర్చున్నారో, ఇప్పుడు ప్రతిష్ఠించుకున్న నీ మీదకి ఏమొస్తుంది?
పరిశుద్ధపరచబడతావు. చెప్పండి ముందు గట్టి చెప్పండి. పరిశుద్ధాత్మ రాదు, పరిశుద్ధపరచబడతావు. ప్రతిష్టత ఎక్కడికి తీసుకెళ్తుంది? పరిశుద్ధతలోకి తీసుకెళ్తుంది. ఇంకా నీకు అలవాటు అయిపోద్ది, పాపం చేయించడం అలవాటు అయిపోద్ది, పాపంగా విడిచిపెట్టడం అలవాటు అయిపోద్ది. ఎందుకు తెలుసా? అయ్యో నా చూపులు దేవుడు చూస్తున్నాడే, నేను నడుస్తుంది దేవుడు చూస్తున్నాడే, నా సెల్ ఫోన్ దేవుడు చూస్తున్నాడే, నేను టీవీ చూస్తున్నప్పుడు దేవుడు చూస్తున్నాడే అని ప్రతిష్టత చేసుకుంటే మనం రాను రాను ఎలాగైపోతామట? పరిశుద్ధులుగా మారుతాం. అర్థమవుతుందా? దీనికి చాలాసార్లు అంటారు, అమ్మగారు పాపంలో పడిపోతారు, చెయ్యించి ప్రార్థన చేయండి. ఆకలేస్తే నువ్వు తింటావా నేను తింటానా? నువ్వు చేయాల్సిన పని మా మీద వేస్తావు. ఈరోజు ఏం చేస్తావు తెలుసా? ఒక 500 చేతులు ఎట్టడం, అమ్మగారు మా కొడుకు జాబ్ వచ్చి నువ్వు ప్రార్థన చేయాలి, నేను ప్రార్థన చేసి జాబ్ వచ్చేస్తుందా? విలాప వాక్యాలు 2వ అధ్యాయం 19వ వచనం ఏమని రాయబడి ఉంది తెలుసా? స్త్రీలుగా ఉదయకాల సమయంలో లేచి నీ పిల్లల కొరకు నువ్వు అంగలార్చాలి. అంగలార్చాలంటే ముందు నువ్వు ప్రతిష్ఠించుకోవాలి. ఉదయం 5 నుంచి 6 వరకు నాతో దేవునితో సమయము. నేను రాత్రికాల సమయంలో ఉదయాన్నే నేను 4 ఆ ప్రాంతానికి ఇక్కడికి వచ్చాను. మళ్ళీ అమ్మగారు ప్రార్థన చేసి అమ్మగారితో చాలా విషయాలు మాట్లాడేసరికి 4:45 అయ్యింది. 4:45 అయిన తర్వాత మరలా ఉదయం నుంచి 6 వరకు మాకు ఆన్లైన్ ప్రేయర్స్ అవుతాయి. ఓకేనా? మా మినిస్ట్రీ ఆన్లైన్ ప్రేయర్స్ అవుతాయి. మరలా 5 నుంచి 6:30 వరకు ఆన్లైన్ ప్రేయర్స్ అయిన తర్వాత మరలా కొద్ది రెస్ట్ తీసుకుని ఆరోగ్యంగా దేవుడు ఉంచగలడా ఉంచలేడా? మనం చెప్పే కుంటి సాకులు ఏంటి తెలుసా? అయ్యో నిద్ర లేకపోతే ఏమైపోతామో, అయ్యో బలహీనమైపోతాం. బలమునిచ్చేవాడిని బట్టి మనం సమస్తం చేయగలము. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము. ఇలాంటివి బాగానే చెప్తాం కానీ ఆచరించం. ఆచరించడానికి ఇష్టపడాలి. మొదట ఏం చేసుకోవాలి? డెడికేషన్. చెప్పండి అందరూ, ఇంగ్లీష్ ఉన్న వాళ్ళకి చెప్తున్నానే, it's a dedication. నేను దేవుని సొత్తు. నీ చూపులు దేవుడు ఇచ్చాడు, నీ చేతులు దేవుడు ఇచ్చాడు, నీ కాళ్ళు దేవుడు ఇచ్చాడు, నీ దేహము దేవుని యొక్క ఆలయము. ఎవడైనా ఆలయాన్ని పాడు చేయడం అంటే, దేహాన్ని ఎవడైనా పాడు చేస్తే దేవుడు వాడిని పాడు చేస్తాడు. ఈరోజు గుర్తుంచుకోవాలి, నిన్ను నువ్వేం చేసుకోవాలి? ప్రతిష్ఠించుకోవాలి. అమ్మో, నేను ఒక్కసారి మారు మనసు పొందిన తర్వాత, ఒకసారి బాప్తిసం తీసుకున్న తర్వాత నేను ఇంకా ప్రతిష్ఠితలోకి వెళ్ళిపోయాను, నేను దేవుని సొత్తు అంటే అప్పుడు నువ్వు ఎలా మారుతావట? పరిశుద్ధంగా. చెప్పండి. అప్పుడు శిష్యులు అదే చేశారు, ప్రతిష్ఠించుకున్నారు. అందరూ ఒక నిర్ణయంకి వచ్చారు. 120 మంది, మనం మేడగది మీద ఉందామని ఎప్పుడైతే ప్రతిష్ఠించుకున్నారో 40 రోజులు పరిశుద్ధపరచబడ్డారు. వాక్యము ప్రార్థన, వాక్యము ప్రార్థన, మోకాళ్ళ అనుభవం, వాక్యము ప్రార్థన, మోకాళ్ళ అనుభవం, వాక్యము ప్రార్థన, మోకాళ్ళ అనుభవం. దేవుని యొక్క సన్నిధి గురించి వేచి ఉండడం. ఆల్రెడీ యేసు ప్రభు ఒక వాగ్దానం చేశాడే, నేను వెళ్ళిపోయి మీకు ఆదరణకర్తను పంపుతాను అనగానే ఆదరణ గురించి వేచి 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 పరిశుద్ధంగా ఉన్న తర్వాత పరిశుద్ధాత్మ దిగి వచ్చింది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని హెచ్చిందాం. మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం తెలుసా? మనం ఆశించేది ఏంటి అంటే, మనం ఊహించేది ఏంటంటే ప్రతిష్టత ఉండదు, పరిశుద్ధత ఉండదు, పరిశుద్ధాత్మ వచ్చే వచ్చే పెనం మీద అట్టు అనుకున్నావు వచ్చేయడానికి.
Holy Spirit is very sensitive. Holy Spirit is very sensitive, very holy. అందుకే నిర్గమకాండము 15 అధ్యాయం 11వ వచనం ఏమంటాడు తెలుసా? పరిశుద్ధతలో నీ వంటి వాడు ఎవడో లేడట. A God is a holy one. Without holiness you cannot serve the Lord అట. పరిశుద్ధత లేకుండా దేవుని సేవ చేయలేము, పరిశుద్ధత లేకుండా వాయిద్యాలు వాయించలేము, పరిశుద్ధత లేకుండా దేవుని పని చేయలేము, పరిశుద్ధత లేకుండా అతి పరిశుద్ధ స్థలంలో కూడా పాటలు పాడలేము. ఈరోజు నీకు అవన్నీ అలవాటు అయిపోయా? I tell you as a man of God, one day will come, definitely you will reap it. నువ్వు ఇవన్నీ విత్తుతున్నావా, కోసేస్తావు ఒకరోజు. Don't play with God. దేవుడితో ఆటలాడడానికి ప్రయత్నించకూడదు. అరికాలు మొదలుకొని. అందుకనే జార్జ్ ముల్లర్ అనే దైవ సేవకుడు ఏమంటాడు తెలుసా? 2000 ప్రార్థనకు నాకు జవాబు వచ్చింది, ఇప్పటికీ నేను క్రీస్తులో చిన్నవాడినే. దేవుని యొక్క వాక్యాన్ని నెత్తి మీద పెట్టుకుని ప్రార్థన చేసి ఏమంటాడు తెలుసా? మరలా ఈ రోజు నన్ను ప్రతిష్ఠించు ప్రభువా అని అడుగుతాడట. ఎన్ని ప్రార్థనలకు జవాబులు వచ్చాయో తెలుసా? 2000 ప్రార్థనలకు జార్జ్ ముల్లర్కి దేవుడు జవాబులు ఇచ్చాడు. ఈరోజు నువ్వు ప్రతిష్ఠించుకొని పరిశుద్ధపరుచుకుంటే పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చేస్తుంది. అందుకంటాడు కదా, పరిశుద్ధమైన స్థలంలో పరిశుద్ధాత్మ దేవుడు ఉండడానికి ఇష్టపడతాడు. అన్హోలీ థింగ్స్ దగ్గర దేవుడు ఉండడానికి ఇష్టపడ్డావు. ఎందుకంటే నీ దేవుడు పరిశుద్ధం కలిగిన దేవుడు. ఎప్పుడైనా చూడండి, నువ్వు ఒక మార్కెట్కి వెళ్ళో, ఒక షాపింగ్కి వెళ్ళో, ఒక వస్త్రాన్ని కొనాలంటే ఏమైనా డాగులు, మచ్చలు, కన్నాలు ఉంటే తీసుకుంటావా? నువ్వే ఒక హ్యూమన్ బీయింగ్ ఎంత ఆలోచిస్తే జీవం కలిగిన దేవుడు, సర్వాధికారి, సృష్టికర్త అనే దేవుడు పరిశుద్ధంగా ఉంటే రావడానికి ఇష్టపడతాడు. ప్రియులారా చూపండి, ఇప్పుడు ప్రతిష్టత, ఇంకటి చెప్పండి, పరిశుద్ధత, పరిశుద్ధాత్మ. ఇప్పుడు ఏమవుతుందో తెలుసా? పరిశుద్ధాత్మ కార్యాలు అపోస్తులు పౌలు ద్వారా దేవుడు చేశాడు కనుకే దేవుడు మహిమపరచబడ్డాడు. ఈ రోజుకి నీకు నాకు సువార్త అందుతుంది. హల్లెలూయా. ఈరోజు ఈ ప్రతిష్టత ఉండదు, పరిశుద్ధత ఉండదు. పరిశుద్ధాత్మ ఎవరినైనా వాడుకుంటది. ఎందుకు తెలుసా? పరిశుద్ధాత్మ కావాల్సింది ప్రజలే. Don't look at the Pastor Vinay. Pastor Vinay also human being. Look at the God, look at the Jesus. Is the only one he died on the cross. ఆయన ఒక్కడనే చూడగలగాలి. ఆయనే శిలువ మీద మరణించి తిరిగి లేచింది, పునరుద్ధానమైంది నీకోసమే. ఈరోజు ఎవరో సేవకులు చూస్తాం, ఎవరో వ్యక్తులు చూస్తాం, ఎవరో మనుషులు చూస్తాం, ఆయన బాగా చెప్తాడు, ఈయన బాగా, అందరూ మనుషులే. ఒకరోజు తీర్పు దినాన్ని మన అందరం లెక్కలో నిలబడితే ఆయన చెప్పాల్సింది ఏంటి తెలుసా? భుజము తట్టి బల నమ్మకమైన దాసుడు నీ కోసం నా కోసం చెప్పాలి ప్రియులారా. హల్లెలూయా. అలా బ్రతకడానికి ఇష్టపడాలి చివరి దినాలు. ఏదో జరిగిపోద్ది, ఏదో అవుతుంది, అవన్నీ పక్కన పెట్టు. చచ్చిపోతే ఎక్కడికి వెళ్తావు ఒకసారి ఆలోచించు. ఈరోజు ప్రతిష్ఠించేసుకో. పరిశుద్ధంగా బ్రతికితే నువ్వు ప్రయాసపడాల్సిన లేదు. పరిశుద్ధాత్మ దేవుడు ఆటోమేటిక్గా నీ జీవితంలో కార్యాలు చేసుకుంటూ వెళ్ళిపోతాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే కార్యాలు చేస్తున్నాడో